Welcome to Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను ప్యూర్ ఆర్గాంజాలు, కళాంజలి పట్టు, కళాంజలి మష్రూ కతాను అండ్ కతాన్ పట్టు శారీస్ 3-4 రకాల గ్రేడియేషన్స్ చూపిస్తాను.
అది మూత పెడితే చేత్తో చీర మీద వేసాను.
ఇది ప్యూర్ ఆర్గాంజాలో జామ్దాని శారీ అండి. చాలా అంటే చాలా బాగుంది శారీ అయితే కనుక. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ మేడం. క్రీమ్ కలర్ మీద ఆల్ ఓవర్ అయితే వచ్చిందండి. సో సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉంది మేడం. పీస్ అయితే మాత్రం చాలా బాగుంది శారీ అయితే. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ మాదిరిగా అయితే వస్తుందండి. టోటల్గా మీనాకారి వస్తుంది. జస్ట్ 1000 రూపీస్ అండి. 1000 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను. నెక్స్ట్ మేడం ఇది కూడా ఆర్గంజానే. సో దీనికి టాజిల్స్ వచ్చినాయి అండి. బ్లౌజ్ మాత్రం రాలేదు. వీవింగ్ మిస్టేక్సే మేడం, బట్ మ్యాక్సిమం రాలేదు. ఇంకెక్కడైనా ఓటీఆర్ వస్తే అడ్జస్ట్ అవ్వండి. ఇది కూడా అంతే అండి, తక్కువకే ఇచ్చేస్తాను. కేవలం 900 రూపాయలు. బ్లౌజ్ లేదండి. క్లియరెన్స్ సేల్ ప్రైస్, కొత్త స్టాక్ మీద క్లియరెన్స్ సేల్ అండి. చాలా చాలా లెస్ ప్రైస్. ఇది కళాంజలి కతాన్ పట్టు శారీ అండి. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే కనుక. సూపర్బ్గా అయితే వచ్చిందండి. ఎక్సలెంట్ పీస్, ఎక్స్ట్రాడినరీగా ఉంది శారీ. కలర్ కానీ కాంబినేషన్ కానీ రెడ్ కాంబినేషన్ కానీ బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ మాదిరిగా మనకి బ్లౌజ్ అండి. సో ఓన్లీ జస్ట్ 1000 రూపీస్ మేడం ఈ శారీ కాస్ట్, 1000 రూపాయలు. ఇది తెలుసుగా సెమీ ఉప్పాడ, ప్యూర్ ఉప్పాడలో సెమీ అండి. చాలా బాగుంటుంది. 4000 రూపీస్ ఆఫ్ శారీ అండి. సెమీ ఉప్పాడ 1000 రూపాయలు మాత్రమే. 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తానండి. అన్నీ కూడా మంచి మంచి శారీస్ ఉన్నాయి ఈ వీడియోలో. The best price అయితే వస్తుందండి. నెక్స్ట్ మేడం టిష్యూ శారీ ఎంత బాగుందో చూడండి. దీనికి 1500 టిష్యూ మేడం. అక్కడ చూడండి జరీ ఎక్స్ట్రా వచ్చింది, అదే దీని మిస్టేక్ అనమాట. శారీ చాలా చాలా బాగుందండి, సూపర్గా వస్తుంది టిష్యూ శారీ. బ్లౌజ్ పీస్ అయితే ఇలా వచ్చింది. ఓన్లీ జస్ట్ 1000 రూపీస్ మేడం ఈ శారీ కాస్ట్. 1000 రూపాయలకి ఈ శారీ అయితే క్లీన్ స్వీప్ ప్రైస్ అయితే ఇస్తున్నా. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి. ఉప్పాడ అండి, సెమీ ఉప్పాడ శారీ. ఇది కూడా చాలా చాలా బాగుంది. కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్ అండి. హైలైట్ వచ్చింది మేడం పీస్. 1000 రూపాయలు మేడం ఈ శారీ కాస్ట్. నెక్స్ట్ వచ్చేటప్పటికి semi Uppada black colour sari, temple border వస్తుందండి. టెంపుల్ డిజైన్ వస్తుంది. గ్రాండ్ అంటే గ్రాండ్ ఉంది మేడం శారీ. బ్లౌజ్ పీస్ అయితే ఈ రకంగా అయితే వచ్చింది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. 1000 రూపీస్ మాత్రమేనండి, 1000 రూపాయలు. నెక్స్ట్ మేడం కళాంజలిలో కతాన్ డిజైన్ అండి. సో చాలా గ్రాండ్ వస్తుంది. వెంట వెంటనే డిస్పాచ్లు కూడా ఇస్తాము. బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది. హ్యాండ్కి ఇలా బార్డర్. తక్కువ ప్రైస్ లో అడుగుతున్నారండి, ఇంక అందుకనే తక్కువ ప్రైస్ కి అయితే క్లీన్ స్వీప్ ప్రైస్ అయితే ఇస్తున్నాను. నెక్స్ట్ మేడం ఇది చూడండి అసలు ఎంత బాగుందో శారీ అయితే. కల్నేత కలర్ అండి, పట్టు కలర్స్, సూపర్ ఉంది ఐటమ్. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా బ్లౌజ్ పీస్ అయితే వచ్చింది. హైలైట్ మేడం పీస్ అయితే కనుక చాలా అంటే చాలా బాగుందండి. 1000 రూపాయలు మాత్రమేనండి. నెక్స్ట్ మేడం కళాంజలిలో కతాన్ పట్టులో ఇంకొక డిజైన్ కాంట్రాస్ట్ అండి. సో మంచి మంచి శారీస్ చాలా బాగున్నాయి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. జస్ట్ 1000 రూపీస్ మేడం ఈ శారీ కాస్ట్. హైలైట్ వచ్చింది మేడం కలెక్షన్ అయితే. 1000 రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ మేడం కళాంజలిలో కతాన్లో ఇంకొక పీస్ అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ మాదిరిగా అయితే వచ్చింది. ఆఫర్లు మేడం బీభత్సమైన ఆఫర్లు అయితే ఇస్తున్నాము. నెక్స్ట్ మేడం పోచంపల్లి డిజైన్, ఇది కూడా సెమీ ఉప్పాడ.
సెమీ ఉప్పాడలో ఇంకొక స్టైల్ అండి, లైట్ వెయిట్ బ్లౌజ్ ఇలా వస్తుంది. జస్ట్ 1000 రూపీస్ అండి, భారీ ఆఫరు. 1200 1300 ఎప్పుడు తగ్గించి ఎవరు కూడా సేల్ చేయరు. ఓన్లీ జస్ట్ 1000 రూపీస్కి ఇస్తున్నా. నెక్స్ట్ మేడం కళాంజలిలో కటాన్ పట్టు శారీస్ తక్కువ ప్రైస్కి పెట్టేసి ఇవన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నామండి. అందరూ కూడా తక్కువ రేట్లో అడుగుతున్నారు. 1000 రూపాయలు ఏదైనా తీసుకోండి, 1000 రూపీస్. నెక్స్ట్ మేడం ఇది చూడండి, చాలా బాగుంది. పిల్లల లెహెంగాలు పావడాలకి వాటికి కూడా బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇది ఇంకొక పీసు, ఇది కూడా చాలా బాగుంది, 1000 రూపీస్ మేడం. నెక్స్ట్ మేడం బెల్లం కలర్, ఇది మాత్రం చాలా బాగుందండి. సెమీ ఉప్పాడ శారీ అండి, సూపర్గా ఉంది. బ్లౌజ్ అయితే ఈ విధంగా అయితే వచ్చింది. 1000 రూపాయలు మాత్రమేనండి కాస్ట్ వచ్చేటప్పటికి. ఎక్స్ట్రాడినరీ పీసు. సో నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి మేడం, ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మేడం ఇది చూడండి, వావ్, ఇక్కడ నుంచి హెవీ కథాన్స్ వస్తాయండి. సో హైలైట్ కలెక్షన్ అనమాట. జస్ట్ 1199 ఫ్రీ షిప్పింగ్. 1500కి నేను అమ్ముకునే శారీస్ కూడా 1199 ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నానండి. కంపల్సరీగా వీడియోకి అయితే లైక్ చేయండి మేడం. వీడియోని ఓపెన్ చేసి చూడండి, లైక్ చేయండి. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేస్తే తప్పేం లేదండి. మరీ దారుణంగా బిలో 100 లైక్స్ అంటే వీడియో సజెస్ట్ అవ్వదు మేడం. నేను 300 400 తగ్గించి కూడా నా లాభాలు లేకుండా కూడా చేసి ఫ్రీ షిప్పింగ్లు ఇచ్చి కూడా వీడియో సజెస్ట్ అవ్వకపోతే చాలా చాలా బాధేస్తుందండి. సో లైక్ చేయండి, జెన్యూన్గా చెప్తున్నాను, జెన్యూన్గానే అడుగుతున్నాను. లైక్ చేయండి, కామెంట్ చేయండి, కలెక్షన్స్ ఎలా అనిపించినాయో చెప్పండి. లైక్ చేస్తే మీకేమి లక్షలు కోట్లు నష్టం రాదండి, మీ డబ్బులేం కట్ అవ్వండి. చీర నచ్చితే కొనుక్కుంటారు, లేకపోతే లేదు. వీడియో సజెస్ట్ అవ్వదు, అది ఆగిపోద్ది, స్క్రోలింగ్ ఆగుతుంది, అంతకు మించి ఏం లేదు. మీరేం రూపాయి ఏం పే చేయట్లా, ఫ్రీగానే చూస్తారు కదా వీడియో అనేది. నెక్స్ట్ మేడం ఇది చూడండి, మష్రూ కత్తానండి. సో ఇది చాలా బాగుంటుంది. ఇది కూడా 1500 అమ్మే శారీ మేడం. సో బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, కలర్ వచ్చేటప్పటికి ఎమరాల్డ్ కలర్ అండి. శారీ మాత్రం చాలా బాగా వచ్చింది. ఇది చూడండి ఒక్కసారి ఫ్యాబ్రిక్ చూడండి, అసలు క్వాలిటీ చూడండి మేడం. మష్రూలో కతాన్ శారీ అండి, ఎమరాల్డ్ కలరు. కలర్ కనిపించిందా శారీ కానీ డిజైన్ కానీ? శారీ మాత్రం కేక్ ఉంటుంది. జస్ట్ 1199 మేడం. ఇది కూడా అంతే మష్రూ కతానండి, వీవింగ్ మిస్టేకే, బట్ మ్యాక్సిమం రావు. లైట్ ఏదైనా వస్తే అడ్జస్ట్ అవ్వండి. ఇది మడత ఫోల్డింగ్ అండి, ఎంత బాగుంటుందో చూడండి. శారీ మాత్రం చాలా బాగుంది, డిజైన్ కూడా భలే వచ్చిందండి. బార్డరు హ్యాండ్కి బార్డర్ కూడా ఎక్సలెంట్ వస్తుంది. బ్లౌజ్ అయింది, శారీ అయింది, అంతా కూడా బాగుంది. జస్ట్ 1199 అండి, only free shipping. Next madam ఇది చూడండి, ఇది సాంస్క్రిట్ డిజైన్, బ్రౌన్ కలర్ అండి, బ్లాక్ కాదు. ఎవరైనా దేవుడికి మీరు ఇవ్వాలి అనుకుంటే, అమ్మవారికి పెట్టాలి అనుకుంటే then for you అండి. That Mashru కథాను brown colour combination, Sanskrit designs అయితే వచ్చినాయి. ఇప్పుడు ప్రజెంట్ లేటెస్ట్ మేడం ఈ ప్రింట్స్ అనేటివి, లెటర్ ప్రింట్స్ అనేది లేటెస్ట్ డిజైన్ అనమాట. మీరు టెంపుల్స్లో అలా ఇవ్వాలి అన్నా కూడా ఇవ్వచ్చు. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ఇచ్చారు. ఆ డిజైన్ అయితే మాత్రం ఇలా వస్తుంది మేడం. శారీ అయితే రెండు వైపులా బార్డరు చాలా బాగుంది. శారీ అయితే 1199 madam cost, free shipping. Next madam ఇందులో బ్లాక్ అయితే ఉంది, బ్లాక్ విత్ బ్లూ కలర్ మష్రూ కథాన్ మేడం. ఇవన్నీ కూడా మష్రూ కతాన్ శారీ అండి, చాలా హైలైట్ ఉంది పీస్ అయితే కనుక. బ్లాక్ పాచి గ్రీన్ మేడం, బ్లాక్ పాచి green and with green colour combination, blue colour combination అండి. మష్రూ కతాన్ జస్ట్ 1199 ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి మేడం, మొన్న 1800 అమ్మాం కదా, కళాంజలిలో టిష్యూ అండి. ఎంత బాగుంది అసలు. ఆరెంజ్ పింక్ అండి, orange and pink just 1199 అండి. భారీ ఆఫర్స్ ఇస్తున్నాము. సో చాలా తక్కువ ప్రైస్. బ్లౌజ్ పీస్ అయితే ఇది సూపర్ ఉంది madam saris. Orange madam, dark orange with pink combination అండి, 1199. బ్రౌన్ కలర్ అండి, బ్లాక్ కాదు, brown colour, dark brown colour combination అండి. చాలా హైలైట్ వచ్చింది మష్రూ కతాను. 1199 మేడం కాస్ట్ వచ్చేటప్పటికి. బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా అయితే వచ్చింది. శారీ కాంబినేషన్ మొత్తం అంతా కూడా ఇలా వస్తుంది. ఇది కూడా బ్రౌన్ కలరేనండి. సో ఈ శారీ కూడా మీకు బ్రౌన్ కలర్ వస్తుంది. ఇది కూడా జస్ట్ 1199 మేడం బ్లౌజ్ పీస్ అయితే ఇది. సో ఈ డిజైన్ అయితే మాత్రం హైలైట్. టోటల్ గా మొత్తం కలెక్షన్ అంతా కూడా మష్రూ కతానేనండి. ఇదిగోండి, ఇది కూడా మష్రూ కతాన్ శారీ. అసలు శారీ మాత్రం అల్టిమేట్ ఉంది madam. Only just 1199 free shipping, 1199 అండి. Other states will charge shipping extra. Sari మాత్రం చాలా బాగుంది. ఇది భలే ఉంది కదా, ఇది సూపర్ గా వచ్చింది మేడం. అసలు శారీ మాత్రం ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. కలర్ కానీ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ వచ్చింది, ఫాలింగ్ వచ్చింది మేడం. మెటీరియల్ అయితే సూపర్బ్ అంటే సూపర్బ్ గా ఉంది. ఇది కూడా అంతే మష్రూ కతాన్ అండి, ప్యూర్ ఒరిజినల్ మష్రూ కతాన్ శారీస్, ఇక్తారా కలెక్షన్స్ 1199. బ్లౌజ్ అయితే ఈ మాదిరిగా అయితే వస్తుందండి. వెరీ హైలైట్ పీస్, అసలు చాలా బాగుంది శారీ అంతా కూడా. బ్యాక్ సైడ్ అంతా కూడా మనకి జరీ వచ్చింది. 1199. ఇవి బ్రైడల్ కతాన్ పట్టు 7000 రూపీస్ శారీ 1199కి ఇచ్చేస్తానండి. సో ఖరీదుల కన్నా లాస్ అనమాట. ఒకటి రెండు కలెక్షన్స్ ఉన్నాయి, అవే క్లియర్ చేసేస్తున్నాను. జస్ట్ 1199కి ఇచ్చేస్తున్నా. రెడ్ అండ్ గ్రీన్ ఇది చూడండి, బ్రైడల్ కతాన్ మేడం. ఇది కూడా 1199కి ఇచ్చేస్తున్నా, 1199. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. శారీ కాంబినేషన్ అంతా కూడా ఈ విధంగా అయితే వచ్చింది.
నిన్న న్యూ కలెక్షన్.
నెక్స్ట్ మేడం, ఇది తెలుసుగా శారీ ఎంత కాస్టో తెలుసుగా అండి, 1600, 1600 రూపాయలదండి. 1600 రూపాయల పైతని శారీ మేడం. చాలా చాలా బాగుంది శారీ అయితే. Yellow and pink combination, pinkish red combination అండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే వచ్చింది. 1199కి ఇస్తున్న Paithani border. Next madam, jungle theme లో సఫారీ డిజైన్ సూపర్ గా అయితే వస్తుంది. ఇది కూడా ఎల్లో అండ్ కాంబినేషన్ అయితే వచ్చింది. 1199 క్లియర్ అండ్ సేల్ ప్రైస్ అండి. సో చాలా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే కనుక. నచ్చితే వెంటనే వాట్సాప్ లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ మేడం, వైట్ శారీ కొద్దిగా లైట్ గా మిస్ప్రింట్ వచ్చింది, కాశ్మీరీ వీవింగ్ అండి. 1600 రూపాయల శారీస్ మేడం. ఎంత తక్కువ ప్రైస్ కండి, లిటరల్లీ బిల్ రేట్ల కన్నా తక్కువకి ఇస్తున్నాను. బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా అయితే వచ్చిందండి. కాశ్మీరీ పై బార్డర్ కూడా తీసి కింద జాయిన్ చేసేసుకోండి. లైట్ మిస్ప్రింట్ ఉంది, అది వాషబుల్ లో పోయిద్దండి, వాష్ చేస్తే పోయేదే అనమాట. ఓకేనా? కాశ్మీరీ వీవింగ్ క్రీమ్ అండి, చాలా బాగుంది శారీ. నెక్స్ట్ మేడం, బ్రైడల్ కథాని, దీనికి టజిల్స్ కూడా వచ్చినాయి. 1199 అండి.
1199కి క్లీన్ స్వీప్ ప్రైస్ అయితే ఇస్తున్న. బ్లౌజ్ మేడం హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వచ్చింది. శారీ మొత్తం కూడా ఇదండి. చాలా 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 క్లియరెన్స్ ప్రైస్కి అయితే ఇచ్చాము. నెక్స్ట్ మేడం ఇంకొక హైలైట్ కతాన్లోనే కాశ్మీరీ వీవింగ్ అండి.
కొంచెం అసలు ₹1000 కొంచెం
So all over sari combination మొత్తం అంతా కూడా ఈ విధంగా అయితే వచ్చింది. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ అండి. సో మంచి ఆఫర్లు మేడం, ఇవన్నీ కూడా మంచి ఆఫర్స్ అండి, భారీ ఆఫర్స్ అయితే ఇచ్చాము. సో నచ్చితే వెంటనే వాట్సాప్ చేయండి. లైక్ మాత్రం చేయడం అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేసి కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. కొత్త గ్రూప్ లింక్ ఇచ్చామండి. 1199కి ఇచ్చేస్తున్నా clean sweep price. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.